అమరావతి విషయంలో ప్రపంచ బ్యాంక్ కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుందని, చంద్రబాబు గారి ప్రతిపాదనకి ఓకే చేసింది అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అమరావతి విషయంలో ప్రపంచ బ్యాంక్ తీసుకున్నటువంటి ఆ కీలక నిర్ణయం ఏంటి, అలాగే చంద్రబాబు గారి ప్రతిపాదనలు ఏంటి అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం కృష్ణ గారు, మన వీక్షకులు కూడా.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతి విషయంలో ప్రపంచ బ్యాంకు కీలక నిర్ణయం తీసుకుందని, చంద్రబాబు గారి ప్రతిపాదన ఏదైతే ఉందో దానికి ఓకే చెప్పింది అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఆ కీలక నిర్ణయం ఏంటి, అలాగే చంద్రబాబు గారి ప్రతిపాదనలు ఏంటి అంటే ఏం చెప్తారు సార్?
మన పెద్దవాళ్ళు చెప్తారు కదండి ఒక సామెత, నువ్వు ఒక అడుగు ముందెయ్యి నేను 1000 అడుగులు నీకు సహకరిస్తానని దేవుడు చెప్తాడు అని. అట్లాగే ప్రభుత్వాలు ఏమైనా చొరవ తీసుకుంటే వాటికి సహకరించడానికి కూడా అనేక అంతర్జాతీయ జాతీయ సంస్థలు కూడా ఉంటాయండి, అనేక ఆర్థిక సంస్థలు కూడా. కానీ ప్రభుత్వానికి మంచి మనసు ఉండాలి, అది గమనిస్తాయి ఈ ప్రభుత్వం పురోగతిలో వెళ్తుందా తిరోగమనంలో వెళ్తుందా అనేది. తిరోగమనంలో వెళ్ళే ప్రభుత్వాలకి ఏ ఆర్థిక సంస్థలు కానీ ఏ అంతర్జాతీయ సంస్థలు కానీ దగ్గరికి రావు. ఎందుకంటే వాళ్ళ నిర్ణయాల మూలాన అభివృద్ధి జరగకపోగా ఇది వినాశనం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన మర్నాడే ఒక ప్రజావేదిక అనే దాన్ని కూల్చడంతో మొదలెట్టి ఆయన ప్రస్థానం మొత్తం 5 సంవత్సరాల పాటు వినాశనమే చేశాడు. తర్వాత ఎంతో ఉరుకులు పరుగులుగా వెళ్తున్న అమరావతిని కాదని 3 బ్రేక్ వేసి 3 రాజధానులు అనే ఒక 3 ముక్కలాటను పెట్టి ఎక్కడా కూడా ఒక ఇటుక ముక్క కూడా వేయలేదు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. ఆర్థిక రాజధాని అన్నాడు పేరుకి మాత్రమే, అక్కడికి వెళ్ళి భూములు ఆక్రమణ చేశాడు. అట్లాగే ఇక్కడికి వచ్చేసి ఇది పెద్ద అడవి చేసి కూర్చోబెట్టాడు రాజధానిని. ఇంకా పైగా వాళ్ళ మంత్రివర్గంలో ఉన్న సీనియర్ మంత్రులు ఒక ఆయన శ్మశానం అన్నాడు, ఒక ఆయన ఎడారి అన్నాడు, ఇంకొక ఆయన ఇంకోటి అన్నాడు. నిజంగా అట్లాగే చేశారు వాళ్ళు వెళ్ళిపోయేటప్పటికి ఉన్నప్పటికీ. మళ్ళీ తర్వాత అదే ఆ తర్వాత దాన్ని గ్రాఫిక్స్ అని కూడా అన్నారు. అదే గ్రాఫిక్స్ని తాకట్టు పెట్టి 200 కోట్ల రూపాయల అప్పు కూడా తీసుకున్నారు సచివాలయం మీద. అంటే ప్రభుత్వాల యొక్క ఉద్దేశం మంచిదైతే ఇచ్చే ఆర్థిక సంస్థలు కూడా ముందుకు వస్తాయి. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు, నేను అమరావతిని మళ్ళీ రాజధానిగా ప్రకటిస్తున్నాను, దీన్ని అభివృద్ధి చేస్తాము, ఇక్కడ మొలిసిన పిచ్చి మొక్కలు తుమ్మ అడవిని కూడా కొట్టేసేస్తాను, ఎన్ని వందల పొక్కలైన్లైనా దింపేసి తొందర తొందరగా వీటిని క్లియర్ చేసి గతంలో ఏది ఎక్కడుందో కూడా మేము చెప్పలేని పరిస్థితికి వచ్చాము, తెలీదు ఎక్కడ ఏమున్నాయో, కొన్ని కట్టిన భవనాలు కూడా కనపడనంత అడవి పెరిగిపోయింది, పునాదులు కూడా కనపడలా. ఇప్పుడు వాటిని కూడా అసలు పనికొస్తాయా లేదా అని కూడా పరిశీలన చేయించారు 2 ఐఐటీల నుంచి నిపుణులు తీసుకొచ్చి. ఇప్పుడు మీరు అన్నట్టు ఎప్పుడైతే మంచి ప్రతిపాదన వచ్చిందో కేంద్రం కూడా 12,000 కోట్లు 16,000 కోట్లు మొన్న వెంటనే ప్రకటించింది. దీనికి తోడు ఇప్పుడు 15,000 కోట్ల రూపాయలు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి, ప్రపంచ బ్యాంక్ నుంచి కనుక రుణం ఇస్తే కేంద్రం నేను హామీదారిగా ఉంటానని చెప్పి వాటి రెండింటికి హామీ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత రెండు సంస్థల ప్రతినిధులు అమరావతి వచ్చారు. అమరావతి వచ్చి ఇక్కడ జరుగుతున్న పురోగతిని, ఇక్కడ జరుగుతున్న వేగవంతమైనటువంటి డెవలప్మెంట్ని చూశారు. ఎప్పుడు కూడా అంతర్జాతీయ సంస్థలు చూసేది ఒక్కటే కృష్ణ గారు, అది ఈ ప్రభుత్వం సంపదను సృష్టిస్తుందా లేకపోతే సంపదను దోసుకు తింటుందా? సంపదను దోసుకు తినే జగన్మోహన్ రెడ్డి లాంటి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఇవ్వు. ఎందుకంటే వీళ్ళు సమాజంలో సంపద సృష్టించరు, ప్రభుత్వానికి ఆదాయం రాదు. సపోజ్ లిక్కర్ మూలాన వచ్చే ఆదాయము ముఖ్యమంత్రి సొంతానికి వెళ్ళిపోయింది, ఇసుక మీద వస్తున్న ఆదాయము వెళ్ళిపోయింది. అట్లా రాష్ట్రాన్ని దోసుకు తింటున్నాడు వ్యక్తిగా పెరిగాడు ఆయన, రాష్ట్రాన్ని ఒక పేదరికంలోకి నెట్టేశాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ వ్యవస్థలన్నీ ప్రజల కోసం పనిచేయాలి. ఈ ఆదాయం ఏదైనా సరే, ఈవెన్ లిక్కర్ మీద వచ్చే ఆదాయాన్ని పారదర్శకంగా ప్రభుత్వ ఖజానాకి మళ్ళిచ్చారు. అది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఏం చేశాడు, ఆదాయాన్ని చూపించి దాని మీద అప్పు కూడా తీసుకొచ్చాడు. ఎవరన్నా లిక్కర్ మీద వచ్చే ఆదాయం శాశ్వతం అండి? అది అశాశ్వతం. రేపు ఆయనే అసలు ఒకప్పుడు అసలు మద్యపానం సంపూర్ణ నిషేధం పెడతా అన్నాడు. అట్లాంటి వ్యక్తి దాని మీద అప్పు కూడా తీసుకొచ్చాడు. ఇప్పుడు నిన్న ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ప్రతినిధులు, వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు కూడా వచ్చారు. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు ప్రతినిధులు $788 మిలియన్ లోన్ని శాంక్షన్ చేశారు వాళ్ళు. తర్వాత వాళ్ళు సంతోషపడ్డారు. తర్వాత ఇప్పుడు ఇవాళ లేటెస్ట్గా జరిగింది ఏంటంటే $800 మిలియన్ లోన్ని వరల్డ్ బ్యాంకు ప్రతినిధులు కూడా శాంక్షన్ చేశారు. అలాగే ఇప్పుడు ఇట్లాంటి సంస్థలు, ఇప్పుడు జపాన్ డెవలప్మెంట్ జైకా అని ఉందండి, జపాన్ వాళ్ళది. అట్లాంటి సంస్థలు కూడా ఈ రెండు సంస్థలు ఇచ్చినాయి అంటే అవి కూడా ఇస్తాయి. అలా యూరోపియన్కి సంబంధించిన కొన్ని ఆర్థిక సంస్థలు కూడా పెద్ద పెద్దవి ఉన్నాయి, వాళ్ళ దగ్గర కూడా నిధులు ఉన్నాయి. కానీ ఏ దేశాలకు ఇస్తారు, ఏ ప్రభుత్వాలకు ఇస్తారంటే వాళ్ళు ప్రగతి పదంలో వెళ్ళాలి. తర్వాత ప్రభుత్వంలో ఆదాయాన్ని పెంచి ఏ విధంగా వాళ్ళకి నమ్మకం కలగాలి. ఈ ప్రభుత్వం ఈ తీసుకున్న రుణాన్ని తిరిగి చెల్లిస్తారని, రుణం మీద వడ్డీ చెల్లిస్తారని, తర్వాత ఈ తీసుకున్న డబ్బుని సంపద సృష్టించే పథకాల మీద పెడుతున్నారనే నమ్మకం కలగాలి. ఆ నమ్మకాన్ని చంద్రబాబు నాయుడు గారు ఈజీగా కలిగించాడు. ఎందుకంటే వాళ్ళు వచ్చి చూసుకున్నారు ఏ పథకాలు గ్రౌండింగ్ జరుగుతున్నాయి, ఎట్లా ప్రోగ్రెస్ అవుతున్నాయి, దీని మీద రిటర్న్ ఎంత వస్తుంది సమాజానికి, ప్రభుత్వానికి వచ్చినట్టే సమాజానికి వచ్చినట్టే, అప్పుడు మనకి తిరిగి చెల్లించగలుగుతాయి. దాని మూలాన్ని ఇవాళ ఒక రకమైన ఫిలిప్ వచ్చింది. ఒక 1000 కిలోమీటర్ల సముద్ర తీరం ఉన్న ఆంధ్రప్రదేశ్ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఒక అడుగు ముందుకేసి మామూలు సీపోర్ట్లు కాకుండా హై లెవెల్ సీపోర్ట్ అంటే ఇప్పుడు మనకి కొన్ని విమానాలు పెద్దవి ఉంటాయి, 500 మంది దిగే విమానాలు అన్ని విమానాశ్రయాల్లో దిగవు. ఇప్పుడు బేగంపేట ఇది మన శంషాబాద్ లాంటి అంతర్జాతీయ విమానాశ్రయాల్లో మాత్రమే దిగ్గలుగుతాయి. అలాంటి విమానాలు దిగ్గలిగే విమానాశ్రయాలు ఎట్లా ఉంటాయో పెద్ద పెద్ద షిప్ లైనర్స్ ఉన్నాయి, అవి కొన్ని లక్షల టన్నులు తీసుకెళ్ళగలిగినాయి. ఆ లైనర్స్ కూడా వచ్చే ఒక షిప్ యార్డ్ని ఆంధ్రప్రదేశ్లో పెట్టాలనే ప్రతిపాదనని చంద్రబాబు నాయుడు గారు చాలా పట్టుదలగా వర్కౌట్ చేస్తున్నాడు. అట్లాంటి షిప్పులు అక్కడికి రావాలంటే ముందుగా జరగాల్సిన పని ఏంటంటే అక్కడ మౌలికంగా మంచి పెద్ద రోడ్లు వేయాలి. ఎందుకంటే వచ్చిన సరుకుని త్వరగా ఇతర ప్రాంతాలకు రవాణా చేయాలి. ఇతర ప్రాంతాల నుంచి సీపోర్ట్కి రావాలంటే అంత పెద్ద సరుకు, అంత పెద్ద వెహికల్స్ రావాలంటే పెద్ద పెద్ద రోడ్లు ఉండాలి. అలా ఈ మౌలిక రంగాలను అభివృద్ధి చేసే పనుల మీద ఉన్నాడు. కాబట్టి అలాంటి పెద్ద పెద్ద షిప్ యార్డ్ నిర్మాణాలకు కూడా అంతర్జాతీయ సంస్థలు ఆర్థిక సహాయం ఇస్తాయి. ఆ తర్వాత మనకు ఆదాయం కూడా ఎగుమతి దిగుమతి సుంకాల మీద వచ్చే ఆదాయంలో రాష్ట్రానికి ఒక వాటా ఉంటుంది. కేంద్రమే నిర్వహిస్తుంది ఎగుమతి దిగుమతి సుంకాల వసూలు. కానీ ఎక్కడ ఏ రాష్ట్రం నుంచి ఎంత అయితే ఆదాయం వస్తో కొంత భాగాన్ని 30% 40% ఆయా రాష్ట్రాలకు కూడా మళ్ళీ తిరిగిస్తుంది. అట్లా రాష్ట్రాలని అభివృద్ధి చేయడానికి కావాల్సిన ప్రణాళికలు ఇప్పుడు ఈ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అధికారులు గుర్తించారు, తర్వాత వరల్డ్ బ్యాంక్ అధికారులు కూడా గుర్తించారు. అదే కనుక ఇక్కడ సరైన పథకాలు అమలు చేయకుండా వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని లెటర్లు రాసినా వాళ్ళు అసలు పట్టించుకోవాలి. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం గురించి వాళ్ళకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ తెలుసు.
అంటే వరల్డ్ బ్యాంక్ తొలి విడత ఇచ్చిన దానికంటే కూడా రెండో విడతలో మరింత మొత్తంలో ఆంధ్రప్రదేశ్కి లోన్ కేటాయించబోతుందా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా అండి, ఎందుకంటే ఇప్పుడు ప్రోగ్రెస్ ఇంకా స్పీడ్ పెరుగుతుంది. తర్వాత ఇవాళ రీసోర్సెస్, ఇన్కమ్ సోర్సెస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బూస్టప్ చేసుకుంది తనకు తనుగా. దాని మూలన ఇవాళ బ్యాంకులకి ఎంత లోన్ ఇచ్చినా కూడా తర్వాత పెట్టేది కూడా ఒక ప్రొడక్టివ్ పర్పస్ మీద పెడుతున్నారు తప్ప ఏదో పప్పు బెల్లాలకి పంచిపెట్టారు కాదు కదా. పప్పు బెల్లాలు ఎవరికి పెట్టాలో వాళ్ళకి పెట్టాలి, అవసరం ఉన్న వాళ్ళకి. అవసరం ఉన్నా లేకపోయినా కూడా పెట్టడం ఒకటి, తర్వాత దుర్వినియోగం చేసి అక్రమంగా అవినీతి ద్వారా వాళ్ళ ఆస్తులు పెంచుకునే ప్రభుత్వాలని ఇట్లాంటి ఆర్థిక సంస్థలు పెట్టుబడులు ఇవ్వండి. ఎందుకంటే వీళ్ళతో జరగదు, రేపు మన ఆర్థిక వ్యవస్థ కూడా దెబ్బతింటాయి, ఆయా బ్యాంకుల ఆర్థిక పరిస్థితి కూడా దెబ్బతింటుంది.
సో చంద్రబాబు గారి ప్రతిపాదనకైతే ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ ఓకే చెప్పిందా?
రెండు 800 మిలియన్లు ఏమో వరల్డ్ బ్యాంక్ ఇచ్చింది, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ $788 మిలియన్ ఇచ్చింది. అది కేంద్ర ప్రభుత్వం కూడా హామీగా నిలబడటంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క పెట్టుబడుల్ని ఖచ్చితమైన ఉత్పాదక రంగాల్లో పెడుతున్నాయి కాబట్టి వాళ్ళు ప్రతినిధులు కూడా వచ్చి చూసుకుని సంతృప్తి చెందిన తర్వాత ఇవాళ వరల్డ్ బ్యాంకు ఫార్మల్గా అంటే ఒక ఫార్మల్ శాంక్షన్ అయితే ఇచ్చేసింది, ఒప్పందాలు చేసుకుంటారు.
ఒప్పందాలు చేసుకున్నాయి. Okay sir, thank you so much అండి.
Thank you Krishna గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.